వస్త్ర వ్యాపారంలో తమదైన శైలితో mangalagiri నియోజకవర్గ ప్రజలకు మంచి నాణ్యతా ప్రమాణాలతో కూడిన వస్త్రాలు అతి తక్కువ ధరలకి అందిస్తున్న chillapalli నాగేశ్వరరావు అండ్ సన్స్ అధినేత chillapallisrinivasarao నూతన వస్త్ర షోరూంను ప్రారంభించారు. mangalagiriలోని tenali ఫ్లైఓవర్ వద్ద నూతన వస్త్ర షోరూం cnr handlooms ను ముఖ్య అతిథి మంత్రి nadhanlamanohar పాల్గొని ఘనంగా ప్రారంభించారు. అలానే janasena, టీడీపీ, బీజేపీ నాయకులు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా chillapalli మాట్లాడుతూ మంచి నాణ్యతా ప్రమాణాలతో చేనేత మగ్గంపై నేసిన వస్త్రాలను ప్రజలకు అందించాలనే ఉద్దేశంతోనే ఈ షోరూం అందుబాటులోకి తీసుకొచ్చామని, అలానే తమ అధినేత pawankalyan చేనేత వస్త్రాలకు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారని, ఆయన పిలుపు మేరకు ప్రజలకు అతి తక్కువ ధరల్లో చేనేత వస్త్రాలు అందించాలనేది cnr హ్యాండ్లూమ్ ప్రత్యేకత అని అన్నారు. mangalagiri చుట్టుపక్కల ప్రజలకు అతి తక్కువ ధరల్లో నాణ్యతతో కూడిన వస్త్రాలు అందించే చోటు cnr handlooms షోరూమ్ అని అన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని cnr handlooms ను ఆదరించాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున mangalagiriలో mangalagiri చేనేతని, చేనేత విశిష్టతకి మరింత గుర్తింపు తెచ్చే విధంగా mangalagiriలోనే అతిపెద్ద హబ్, చేనేత హబ్ లాగా మాది cnr handlooms, Chillapalli Nageswararao handlooms మా నాన్నగారి పేరు, ఆ పేరుతో ఈ రోజున ఇక్కడ ప్రారంభించడం జరిగింది. పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ nadhanlamanohar గారి చేతుల మీదుగా ఈ రోజున జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించడం జరిగింది. ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఏదైతే mangalagiriలో చేనేత కళాకారులు ఉన్నారో, ఎవరైతే ఆడపడుచులు వారు నేస్తున్నారో వారి చీరలే వారితోనే ఇక్కడ మార్కెటింగ్ చేసే విధంగా వారికి అవకాశం కల్పించడం జరిగింది. ఇక్కడ దేనికంటే ఉమెన్ ఎంపవర్మెంట్ లాగా లో భాగంగా mangalagiri చేనేత ఏదైతే మహిళలు కష్టపడి వారి కష్టాన్ని కూడా ఇలా ఇక్కడ చూపించాలి. ఏదైతే మన కస్టమర్స్ కొనుక్కుంటారో వారికి చేనేత కళాకారుల కష్టాన్ని కూడా చూపించాలని చెప్పి ఇక్కడ మగ్గం ఏర్పాటు చేసి లైవ్లో ఇక్కడే ఇక్కడే నేయించడం, మగ్గంలో మగ్గం మీద నేసే కళ కళ ఎలా బాగుంటుంది, వాళ్ళు ఎలా కష్టపడతారో చూపించే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ తయారీ ఏదైతే చేనేత ఉత్పత్తిలో ఎంత ధర పడుతుందో నామినల్ ప్రాఫిట్స్తో మనం ఇక్కడ కస్టమర్స్కి ఇచ్చే విధంగా ఇక్కడ పెట్టాం. రీసెలర్స్ కానీ హోల్సేల్ కానీ షాపుల వాళ్ళు కానీ తీసుకెళ్ళడానికి అనుకూలంగా అతిపెద్ద చేనేత హబ్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా వినియోగించుకుంటారు. అలాగే అందరికీ అందరి ఆశీస్సులు మాకు ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.